రోజు సేలో పడిన పచ్చి kandhikayalu చాలా రోజులు అయిందనమాట తిని.
పై కొంచెం పైకన
ఇప్పుడైతే చలికాలం కదా, ఇప్పుడే కంది కోసామన్నమాట. కంది కోసినప్పుడు పచ్చి మిగిలిపోతాయి కదా, వాటిని చూసి మామూలు kandhikayalu ఉడకబెట్టుకుందామని తెచ్చుకున్నాం అనమాట. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. అప్పుడెప్పుడో చిన్నప్పుడు తిన్నాం అనమాట. ఇప్పుడు ఒకసారి ట్రై చేద్దాం. ఏం లేదండి, సింపుల్గా ఈ మునిగేటట్టు ఇప్పుడు గిన్నె ఉంది కదా, ఈ గిన్నె ఉంది కదా, నువ్వు డౌన్ చేసుకోవచ్చు.
కొంచెం పైకన గిన్నె
మనకి దీని కెమెరా అట్లా నిలకపోయడం ఏమన్నా ట్రైప్యాడ్ మంచిగా ఇటు ఎలాగ సుత్తే కాదు.
దట్ట <laughs> నువ్వు కానీ
చూడండి ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి ఏం లేదు, మామూలు కుక్కర్లో కూడా ఉడకబెట్టుకోవచ్చు. కుక్కర్లో అయితేనేమో 2-3 విజిల్స్ వస్తే సరిపోతుంది. ఎక్కువ విజిల్స్ వస్తే బాగా మెత్తగా అయిపోయి సిమిడిపోయినట్టు బాగుండవు అనమాట. అయితే ఇప్పుడు మనం కుక్కర్లో కాకుండా గిన్నెలో వండుతున్నాం కాబట్టి చూడు, ఈ మునిగేంతవరకు మాత్రమే వాటర్ పోసుకొని దాంట్లో కొంచెం సాల్ట్ ఉప్పు వేసుకుంటే ఉప్పు ఉప్పుగా బాగుంటుంది అనమాట. సరే, ఇప్పుడు నీళ్ళు పోసుకొని మనం గ్యాస్ మీద పెట్టేద్దాం అనమాట. ఓకేనా? నీళ్ళు పోస్తున్నా చూడండి, మోయినం తగు మోయినంగా చాలన్నమాట వాటర్.
సాల్ట్ ఉప్పేయి, సాల్ట్ అది కానీ
చూడండి, ఇంకా కొంచెం తక్కువ నీళ్ళు దాకా వచ్చింది వాటర్.
చాలు ఇంకా
అడుక్కుని సరిపోతాయి అంట, ఎందుకంటే ఈ ఉడికే కొన్ని కిందికి పోతుంటాయి కాబట్టి. సరేనా? ఇంకా మనము కల్లుప్పు వేసుకోవచ్చు, సాల్ట్ వేసుకోవచ్చు, ఏదైనా వేసుకోవచ్చు అనమాట. సరే, మనం కల్లుప్పు వేసుకుందాము. ఉప్పు ఉప్పుకుంటే బాగుంటుంది అనమాట.
చాలే, కష్టమవుతుంది ఇంకా
తర్వాత తిప్పుకోవచ్చు.
చాలే ఇంకా.
అరగాకు ఎందుకు అట్లా అంతా నాశనం చేయాలి. ఓకే ఫ్రెండ్స్, చూద్దాం.
మా వైఫ్ ఇంకా చాలే, ఇంకా చాలే.
ఏమంటారు,
గ్యాస్ ఆన్ చేయాలనా?
ఏం చేస్తాను ఇంకా.
లైట్ అయ్యేది ఇక్కడ
పో బాయ్ చెప్పిన పో. ఓకే, ఈ విధంగా మనం గ్యాస్ మీద పెట్టుకొని ఇక పైన ప్లేట్ మూత వేసేద్దాం అనమాట.
కుక్కర్ మీద మూత.
ఓకే, మూత వేసి ఒక 2-3 నిమిషాలు సింపుల్గా దెబ్బలకి అయిపోతుంది అనమాట. ఇదేం పెద్ద కష్టమేం కాదు, మంచి రుచికరమైన తయారైతే. 2 నిమిషాల తర్వాత మళ్ళీ మనం ఓపెన్ చేసి చూస్తున్నాము. అప్పుడు గ్యాస్ తర్వాత ప్లేట్ తీసేసుకొని, ఓకేనా, తర్వాత మళ్ళీ వీడియో చేద్దాం. ఒకసారి ప్లేట్ తీసి ఎలా ఉందో చూసుకొని, ఉప్పేసాం కాబట్టి గంటతో బాగా అంతా కలిసే విధంగా కందికాయలన్నిటికీ పట్టే విధంగా తిప్పుకోవాలన్నమాట. అయితే నేను ఈ గంటను ఎందుకు యూజ్ చేస్తున్నానంటే నీళ్లు రాకుండా వడబోయడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి ఈ గంటను ఉపయోగిస్తున్నాను. మీ దగ్గర ఈ గంట లేకపోతే జల్లి బేసిన్ కూడా ఉపయోగించుకోవచ్చు అనమాట. kandhikayalu ఉడికాయలేవో చూద్దాము. ప్లేట్ తీసి kandhikayalu ఉడికాయన్నమాట బాగా. ఒకసారి ఒక కందికాయ తీసుకొని దాన్ని ఒత్తి చూద్దాము. చూడండి, బాగా బాగున్నాయి.
ఇంకా ఒక ప్లేట్లో వేసుకొని kandhikayalu ఒలుసుకొని తిందామన్నమాట. ఎలా ఉన్నాయో, ఉప్పు సరిపోయిందో లేదో కూడా తెలిసిపోతుంది అనమాట. చూడండి, ఈ విధంగా ఒక ప్లేట్లో వేసుకొని తిందాము. ఇప్పుడు మేము మా పిల్లలు అందరు తినాలి కాబట్టి ఒక పెద్ద ప్లేట్లో పోస్తున్నాను అనమాట. ఈ విధంగా గంటతోటి. చూడండి ఫ్రెండ్స్, kandhikayalu ఎంత బాగా ఉడికాయో, ఉప్పు ఉప్పుగా బాగా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా ఈజీ అనమాట. చూడండి, kandhikayalu ఉడికాయి, చూస్తున్నారు కదా ఏ విధంగా ఉడికాయో. ఇప్పుడు ఒలుసుకొని చూద్దాము. చూడండి, మెత్తగా బాగా ఉడికాయి అనమాట. తొడలు కూడా ఈజీగా ఓపెన్ అవుతున్నాయి. ఈ విధంగా చూడండి, kandhikayalu బాగున్నాయి, టేస్టీగా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.